అసహనం ఒకటి, అవినయం ఒకటి, ఈ రెండు మన స్వరూపానికి మనం దూరం చేస్తాయి. ఒకటి అసహనం, రెండు అవినయం. ఈ రెండు మన స్వరూపానికి దూరం చేస్తాయి. బుద్ధుడు అంటాడు, నీకు సహనం, నీకు ఒకవేళ సహనం లేకపోతే ఏ సంఘటన జరిగినా చేదుగా ఉంటుంది. నీ జీవితంలో అనేక సంఘటనలు జరుగుతాయి. ఆ దేహం యొక్క ప్రారబ్ధం అనుభవించేటప్పుడు అనేక సమస్యలు నీకు ఎదురవుతాయి. బుద్ధుడు అంటాడు, నీకు సహనం లేకపోతే మరి నీకు ఇష్టమైన పనులు జరిగితే చేదుగా ఉంటాయి, నీకు వికారం కలగజేస్తాయి. నీకు సహనం ఉంటే అదే సంఘటన చాలా తీయగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. మీకు ఇష్టం లేని సంఘటన అయినా సరే మధురంగా ఉంటుంది. మీకు సహనం లేనప్పుడు, ఇష్టం లేని సంఘటన జరిగినప్పుడు చేదుగా ఉంటుంది.